ఓం శ్రీ సాయిరామ్. 2020వ సంవత్సరం నవంబర్ నెల సనాతన సారథిలో ఇంటర్వ్యూ ఇన్నర్వ్యూ గురించినటువంటి భాగంలో కొంత తెలుసుకుందాం. సాయిరామ్. విద్యార్థి: స్వామి, మీరు ఈ దివ్య దేహదారులై అవతరించడం చేత మీ నిర్మల నిశ్చల నిస్వార్థ ప్రేమను మేము అనుభవించగలుగుతున్నాము. మీ ప్రేమను మేము అందుకోగలుగుతున్నాము. మీ ఎడల మాకు గల ప్రేమను వ్యక్తం చేయగలుగుతున్నాము. కానీ స్వామి గురించి ఏమీ తెలియని వారి సంగతి ఏమిటి? అసలు భగవంతుడి పట్ల విశ్వాసమే లేని వారి గతేమిటి? భగవాన్: చూడు, వాళ్ళు భగవంతుణ్ణి విశ్వసించకపోతే పోని, నువ్వు వాళ్ళతో కనెక్షన్ పెట్టుకోకు. నీ అనుభవాన్ని నీవు ఆధారం చేసుకో. నీ విశ్వాసాన్ని నీవు పెంచుకో. నీకు నాకు ఉన్న కనెక్షన్ను పెంచుకో. మూడో వ్యక్తితో సంబంధం అవసరం లేదు. అయితే ఆ వ్యక్తిలో కూడా మున్ముందు మార్పు రావచ్చు. ఎందుకంటే నీవు స్వామి పట్ల ప్రేమతో విశ్వాసముతో ఉన్నప్పుడు నీ సత్ప్రవర్తనను చూసి ప్రభావితుడై వాడు కూడా నిన్ను అనుసరించవచ్చును. కనుక మీరు స్వామి విద్యార్థులము, స్వామి భక్తులము అని అనుకున్నప్పుడు అందుకు తగినట్లుగా ప్రవర్తించాలి. ఒకవేళ మీ ప్రవర్తన సరిగా లేకపోతే అందరూ మిమ్మల్ని విమర్శిస్తారు. కానీ నన్నెవరూ ఏమీ అనరు. మీరు నా దగ్గర చదువుకుంటూ బయటకు పోయి ఇంకొక రకంగా ప్రవర్తిస్తే వీళ్ళు సాయిబాబా దగ్గర వాళ్ళ అని మీకే చెడు రిమార్క్ వస్తుంది. అట్లు కాకుండా మీరు మంచిగా ప్రవర్తిస్తే మిమ్మల్ని చూసి ఇతరులు కూడా నమ్మకాన్ని అభివృద్ధిపరచుకోవచ్చు. అయితే ఇతరులు నమ్మినా నమ్మకపోయినా నీకెందుకు? అంతవరకు పోనక్కర్లేదు. ఇంట్లో తల్లికి నమ్మకం ఉంటే తండ్రికి లేకపోవచ్చు, తండ్రికి ఉంటే తల్లికి లేకపోవచ్చు. ముండే ముండే మతిర్భిన్న. తలలు వేరైనప్పుడు తలంపులు వేరుగా ఉంటాయి. వాళ్ళ తలలో ఏముందో నీకెందుకు? నీ తలను నీవు సరిగా చూసుకో. మనం పవిత్రమైనటువంటి భావాలను అభివృద్ధి చేసుకున్నప్పుడు ఇతరులు తప్పక మనల్ని అనుసరిస్తారు. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.